Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము నాలుగు రకాల వెజిటబుల్తో కర్రీ చేసుకుందాము. ఆ వెజిటబుల్స్ ఏమేమో చూసేద్దామా. పచ్చి అనపకాయలు, క్యారెట్, ఆలుగడ్డ, టమాటో, ఉల్లిపాయ, ధనియా పౌడర్, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు. ఇది గంగవాయిల కూర అంటారు, బేల్లాకు అని అంటారు చూడండి. టమోటో. ఇప్పుడు మనము అనపగింజలు, క్యారెట్, ఆలుగడ్డ కర్రీకి స్టవ్ ఆన్ చేసుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను. రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఇందులో చూడండి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. చిటపట్లాడుతున్నాయి కదా. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేగనిద్దాము పచ్చివాసన పోయేదాకా. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే ఇంట్లోనే దంచుకున్నాను అల్లం వెల్లుల్లి. చూడండి, ఇంట్లో అల్లం వెల్లిగడ్డ చేయడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్ట్గా ఉంటుంది, స్మెల్ బాగుంటుంది కర్రీ. అందులోనే అనపకాయలు అయితే పచ్చి అనపకాయలు తీసి చూపించాను కదా ఇప్పటిదాకా. ఇవి ఇలా అన్నీ అనపగింజలు ఒలిచేసుకున్నాను, కాయల నుంచి వేరు చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేద్దాము. ఒకసారి కలుపుకుందాము. క్యారెట్, ఆలుగడ్డ పొట్టు తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి సన్నని మంట మీద ఆవిరితో ఉడికేలా చూద్దాము. ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము. చూడండి, కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయినాయి క్యారెట్, ఉల్లిపాయ, అనపగింజలు, ఆలుగడ్డ. ఇప్పుడు మనం ఇందులో తగినంత సాల్ట్, చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ వేస్తున్నాను అయితే కారము. మీకు చాలా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు కారము, మేమైతే తక్కువే తింటాము. అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడరు, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, రెండు టమోటాలు తీసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇందులో వేద్దాము. ఒకసారి కలుపుదాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. టమోటాలు వేసాం కదా, అయితే గంగవాయల కూర అంటారు, మా కల్లా అయితే బెల్లాకు పప్పాకు అంటారు. చూడండి, మనం ఇప్పుడు ఇందులో వే వేసేద్దాము. ఆకుకూర తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది కదండి, అందుకే ఆకుగా నేను యాడ్ చేస్తున్నాను ఆకుకూర. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మనము ఉడికించుకుందాము. మనం మూత తీసి చూద్దాము. బాగా ఉడికిపోయిందండి చూడండి. నేనైతే కొద్దిగా వాటర్ వేసుకున్నాను, టమాటాలోన వాటర్ వచ్చాయి, నేను మళ్ళీ కొద్దిగా వాటర్ వేసాను. చూడండి బాగా ఉడికిపోయింది, కర్రీ అయితే బాగా వచ్చింది. మనం లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చాలా బాగా వచ్చింది కదా. పచ్చి అన్నపు గింజలతో గంగవేలు కూర కర్రీ చాలా బాగా టేస్ట్గా వచ్చింది చూడండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. అలాగే ఈ కర్రీ ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ పెట్టండి.